హైదరాబాద్ పాతబస్తీ చాంద్రాయణగుట్ట నరికిపుల్ బాక్స్ ప్రాంతంలో సరైన నిబంధనలు పాటించకుండా నీటిని ఫిల్టర్ చేసి మార్కెట్లోకి సరఫరా చేస్తున్నారన్న సమాచారంతో South East Task Force inspector Prasad Varma బృందంతో కలిసి తనిఖీలు చేయగా నీటిని సరైన పద్ధతిలో ఫిల్టర్ చేయడం లేదని తేలింది. వెంటనే జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకొని ఆరు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది నీళ్ల బాటిళ్లను స్వాధీనం చేసుకుని వాటర్ ప్లాంట్ యజమానిపై కేసు నమోదు చేశారు. నీళ్ల కోసం ఏర్పాటు చేసిన బోరును రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు.
हम्म? कौन? मैं किससे भी नहीं बात करता।
बोलता मशीन में छोड़ के चल जाओ बोलता हूँ, किराया उतर जाता रहने सॉरी
मैं
स्कूल प्रॉपर्टी है, किराया अपन स्कूल दे।
कोई सर्टिफिकेट तो नहीं है या कंपलसरी परमानेंटली क्लोज करना है, ठीक है। अनऑथराइज स्ट्रक्चर है।
सर कौन सा कौन सा पानी था इनके पास?
ब्रिस्लरी ब्रिस्लरी अनऑथराइज्ड लोकेशन में बिजनेस हो रहा है उनका, जो उनका कोई भी लाइसेंस नहीं है, कुछ भी नहीं है। तो ये सीज किए थे टू सेवेंटी टू केसेस और नाइन्टी एट केसेस, दो अलग अलग ब्रांड्स के फाइव हंड्रेड एम एल के बॉटल्स सीज करा गया है।
एक मिनट, माइक लगा लिए।
అది ఉందిలేండి, అది వీళ్ళు చూస్తారు. బేగంపేటది ఏఎస్ఎల్ వెళ్తారా మీరు? లేదు మేడం, నేను ఆల్రెడీ నైట్ డ్యూటీ అయింది మేడం నాది.